పరిపాలించే వాళ్ళ మేమే అన్నాడు రేవంత్ రెడ్డి. మరి మేమంటే ఎవరో వాళ్ళు చెప్పాలి, రేవంత్ రెడ్డి చెప్పాలి. పరిపాలించే వాళ్ళ మేమే, ఎవరికి అర్హత లేదని చెప్పిండ్రు. రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి ఎవరో ఒకటి. రెండవది, ఇవాళ నేను పొత్తుల సర్ది ఒక ఉద్యమకారుడిని, ఒక ఆర్థిక మంత్రిగా, ఒక ఆరోగ్య మంత్రిగా పనిచేసినాడు. నేను 20 ఏళ్ల కాలం పాటు etelarajender అంటే ఎక్కడ ఉన్న ఆరే బిడ్డలు మావోడు, మంచోడు, మంచి పని చేస్తున్నటువంటి ఉన్నది. అట్లాంటి నన్నే పట్టుకొని 24 సంవత్సరాల చరిత్ర ఉన్నోనే పట్టుకొని ఒక గుడ్డోని లెక్క, ఎడ్డోని లెక్క, నేను ఒక అంటరాని వాళ్ళ లెక్క, ఈయన నాయకుడైతే మీరు ఉంటారా, ఈయన కింద మీరు పనిచేస్తారా అంటున్నా ఇక అర్థం చేసుకో, ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే ఇక ఆయన అంటున్నారంటే ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు. రాజకీయంగా అంటరాని వాళ్ళంటే రేవంత్ రెడ్డి గారి దృష్టిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. అందుకే కదా తన మంత్రివర్గంలో రెండే రెండు మంత్రివర్గ పదవులు ఉన్నాయి. భరతం పడతాం, రేపు భరతం పట్టే ఉంది, ప్రజలు భరతం పడతాం. ఇష్యూ ఏంటంటే ఇవాళ అరే ఒక ఓబీసీని ప్రధానమంత్రి చేసింది భారతీయ జనతా పార్టీ. నేను ఇంతకుముందు చెప్పిన కదా, ఒక రాష్ట్రపతి చేసినటువంటి పార్టీ. మా పార్టీ ఫస్ట్ టైం ఇక్కడ తెలంగాణలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేదు. రేపు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే బీసీనే ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిండ్రు. మీరు బీసీలను అనగదొక్కిండ్రు, బీసీలను వాడుకున్నారు, బీసీలను అంటరాని వాళ్ళుగా చూసిండ్రు, బీసీలను రాజ్యాధికారంలో అర్హులు కాదని చెప్పి అనుకున్నారు. కానీ భారతీయ జనతా పార్టీకి అధికారం వస్తే బీసీలకే రాజ్యాధికారం ఇస్తామని చెప్పిండ్రు, బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండ్రు. కంటోన్మెంట్ ప్రజలు చాలా ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు, మీకు తెలుసు, ఎక్కువ ఎడ్యుకేటెడ్ ఉంటారు. స్లమ్లలో కూడా జనం ఉంటారు. స్లమ్ములలో ఉన్న వాళ్ళు కూడా విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళని భావన ఉంది. నేను చాలా తిరిగినా ఈ 75 రోజులలో చాలాసార్లు కంటోన్మెంట్లో ప్రతి గలీలో, ప్రతి బస్తీలో మీకు తెలుసు, అన్నిట్లో రోడ్ షోస్ చేసిన, అన్నిట్లో టిఫిన్ బయటకులని, లంచ్ బయటకులని అత్యధికంగా మీటింగ్ పెట్టిన. వాళ్ళు లేటుగా డిక్లేర్ అయింది, మా వంశ తిలక్ గారికి లేటుగా డిక్లేర్ అయింది. అంటే అప్పటికే కొంత పని జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు తిరుగుతూ ఉన్నాడు, మంచిగానే ఉంది. వారి వల్ల నష్టమైంది అనేటువంటి లేదు, వారి వల్ల కూడా మాకు లాభం అవుతుంది.